Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బీసీ హాస్టల్లో అప్లై చేసుకున్న ప్రతి విద్యార్థికి సీట్ ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్. గుత్తి పట్టణంలో ఉన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల బీసీ హాస్టల్లో అప్లై చేసుకున్న ప్రతి విద్యార్థికి సీట్ ఇవ్వాలని, బీసీ జూనియర్ కళాశాల హాస్టల్లో అదనపు గదులు నిర్మించాలని కోరుతూ మంగళవారం గుత్తి పట్టణంలో ఉన్న బీసీ వెల్ఫేర్ కళాశాల హాస్టల్ నందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యుడు సి రమేష్, ఎస్ఎఫ్ఐ గుత్తి పట్టణ అధ్యక్ష కార్యదర్శులు బాలాజీ ధను మాట్లాడుతూ గుత్తి పట్టణంలో ఉన్న బాలికల కళాశాల అనుబంధంగా ఉన్న బీసీ వెల్ఫేర్ హాస్టల్ నందు గదుల కొరతతో విద్యార్థినులకు ప్రవేశాలు ఇవ్వకపోవడంతో విషయాన్ని ఎస్ఎఫ్ఐ నాయకులు దృష్టికి తీసుకురావడం జరిగింది. విషయం తెలుసుకుని హాస్టల్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ హాస్టల్ నందు గుంతకల్, ఉరవకొండ, విడపనకల్, ప్యాపిలి, పత్తికొండ తదితర మండలాల నుంచి విద్యార్థినులు హాస్టల్లో ఉండడానికి హాస్టల్ వసతి కోసం అప్లై చేసుకోవడం జరిగింది. ఈ గదుల్లో ఈ హాస్టల్ గదుల్లో తక్కువ ఉండడం వలన సీట్లు లేవని చెప్పడంతో చాలా మంది విద్యార్థినులు కళాశాలలో టీసీలు తీసుకుని తల్లిదండ్రులు తమ గ్రామాలకు తీసుకెళ్తున్నారు. దీంతో చాలా మంది విద్యార్థినులు చదువులకు దూరం అవుతున్నామని కన్నీరు మున్నీరవుతున్నారు. బీసీ వెల్ఫేర్ అధికారులు అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని టీబీసీ వెల్ఫేర్ హాస్టల్ నందు అదనపు గదులు నిర్మించి విద్యార్థినులకు చదువుకునే అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఈ హాస్టల్ సెకండరీ విద్యార్థినులు ఎనభై మంది ఉండగా ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ నూట అరవై మంది దాకా అప్లై చేసుకోవడం జరిగింది.
స్థానిక గుత్తి పట్టణంలో ఉన్న బీసీ వెల్ఫేర్ ఇంటర్మీడియట్ కళాశాల హాస్టల్ దగ్గర ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి పేద విద్యార్థులు చదువుకోవడానికి మా పిల్లల్ని హాస్టల్లో పెట్టి చదివిస్తాము, మాకు సీట్లు ఇవ్వండి అని చెప్తే ఈరోజు ఈ హాస్టల్లో సీట్లు లేవని చెప్తున్నారు. అయితే ఈ హాస్టల్ కెపాసిటీకి సంబంధించి వన్ ఫిఫ్టీ దాకా ఉంటుంది. అంటే గత చాలా రోజుల నుంచి హాస్టల్లో అదనపు గదులు నిర్మించాలని చెప్పి ఎస్ఎఫ్ఐ అధికారులను కోరుతున్నాము. అయితే ఎవరు స్పందించట్లేదు. ఈరోజు ఏ ప్రైవేట్ కళాశాలలోనా లేదంటే కార్పొరేట్ కళాశాలలో పేద విద్యార్థులు చదువుకోవడానికి వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటి చదివించే స్తోమత లేక ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ హాస్టల్స్లో మా పిల్లలు చదువుకుంటామని చెప్పి ఇక్కడ వచ్చి హాస్టల్కి అప్లికేషన్ చేస్తే హాస్టల్లో సీట్లు సీట్లు లేవంటున్నారు. వెంటనే ఈ అధికారులు కానీ లేదంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించి ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్ పైన అదనపు గదులు నిర్మించి ప్రతి ఒక్క పేద విద్యార్థికి, ముఖ్యంగా ఆడపిల్లల్ని చదువుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాము. లేదంటే రాబో రోజుల్లో ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తామని చెప్పి ఈ అధికారుల్ని కోరుతున్నాము.